PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ సుడిగాలి పర్యటన చేస్తున్న డాక్టర్ థామస్. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం గంగాధర నెల్లూరు మండలం బాలగంగనాపల్లి గ్రామ పంచాయతీ కుప్పనపల్లిలో భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ మన ఇంటికి మన థామస్ కార్యక్రమంలో పాల్గొన్న ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ డాక్టర్ యుగంధర్ పొన్న మరియు జనసేన పార్టీ నాయకులు, టీడీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
టికెట్ తెచ్చుకున్నావు. ఇప్పుడు బీఫారం కూడా నీ కూతురికి వచ్చే పరిస్థితే లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు గాని నీ కూతురు గాని మా థామస్ అన్న మీద నిలబడమని నీకు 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 నిన్ను నిన్ను నేను ఖచ్చితంగా ఓడించి తీరుతామని తెలియజేస్తా ఉన్నాం. కాళ్ళు కింద పెట్టి, తలకాయ కింద పెట్టి, కాళ్ళు పైకి లేపి ఎన్ని ఎన్ని ఉత్సవాలు మీరు నిర్వహించుకున్నా, ఎన్ని ప్రార్థనలు నువ్వు చేసుకున్నా, నువ్వు గాని నీ కూతురు గాని.
ఈరోజు రాష్ట్రంలో ఒక అత్యంత ప్రతి ప్రతిష్టాత్మకంగా ఒక నిర్ణయం జరిగింది. అది చారిత్రాత్మకమైంది. ఇంతవరకు కనీ విని ఎరుగని రీతిలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాన్ని అరికట్టడానికి, దుష్ట పరిపాలన అంతమొందించడానికి రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందే దిశగా అడుగులు వేయటానికి ఒక మంచి ఒడంబడిక జరిగింది. స్వాతంత్రోద్యమం కోసం జరిగినటువంటి ఒడంబడి ఒడంబడికలాగా ఈరోజు ఈ రాష్ట్రంలో కూడా జరిగింది. ఈ ఒడంబడిక ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని హంగులతో అభివృద్ధి చేయటానికి Janasena party, Telugu Desam party, Bharatiya Janata party కలిసి సరికొత్త ప్రజాప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఎస్టాబ్లిష్ చేసి అంగరంగ వైభవంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము జనసేన పార్టీ తరఫున మేము స్వాగతిస్తా ఉన్నాం. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోదీ గారికి మేము జనసేన పార్టీ తరఫున హృదయపూర్వకంగా పాదాభివందనం చేస్తున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
అవుతుంది కాబట్టి మనకు స్వర్ణాంధ్రప్రదేశ్ క్రియేట్ చేసే బాట మనం తొందరగానే వేస్తున్నాం. కాబట్టి మనం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈసారి ఈ వైఎస్ఆర్ పార్టీని బంగాళాఖాతంలో కలపాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పైన రిక్వెస్ట్ చేస్తున్నాము. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై మోడీజీ.